kamareddy జిల్లా కేంద్రంలోని హాసన్ ఫంక్షన్ హాల్లో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు రాజనర్సు అధ్యక్షతన kamareddy మున్సిపల్ కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి Paladugu Sudhakar మాట్లాడుతూ
Municipal Workers and Employees Union C I T U రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు kamareddy జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా కమిటీ సమావేశంలో ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం నిర్ణయించాలని, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించబోయే రెండో పిఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ పది ముప్పై ఏడు తీసుకొచ్చి మున్సిపాలిటీలలోకి థర్డ్ పార్టీ విధానాన్ని తీసుకొచ్చే చర్యలు చేపట్టబోతుంది. ఈ చర్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ kamareddy జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా మున్సిపల్ కార్మికుల పర్మనెంటు కనీస వేతనం ఇరవై ఆరు వేల వేతనం నిర్ణయించాలని, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ల సాధన కోసం సెప్టెంబర్ ఇరవయో తేదీన మున్సిపల్ కమిషనర్ కా మున్సిపల్ జిల్లా కమిషనర్ కార్యాలయం మున్సిపాలిటీల ముంగట ధర్నా కార్యక్రమాలు చేపట్టాలనని, రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకోకుంటే మున్సిపల్ కార్మికుల పర్మనెంటు కనీస వేతనం విషయంలో ఎటువంటి ప్రకటన చేయకోకుంటే అక్టోబర్ అక్టోబర్ ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఈ జయప్రదం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలోని కార్మిక వర్గం కదలాలని కూడా పిలుపునివ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ చంద్రశేఖర్, నాయకులు మెహబూబ్, అధ్యక్షుడు ప్రభాకర్, నాయకులు దీపక్, దీవెన, శివ, రాజవ్వ, జ్యోతి, కందారం రాజమణి, కిషన్, విజయ్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.